నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది హిందువులే సెక్యులర్లు, ఈ దేశంలో సెక్యులర్ అనే పదం వల్ల చాలా కోల్పోతున్నాం, నష్టం జరుగుతుంది అని. కానీ ఒక్కొక్కసారి సుప్రీం కోర్టులలో తీర్పులు కూడా సెక్యులర్ గా ఉంటున్నాయా, లేకపోతే ఈ బాధ ఎవరితో చెప్పుకోవాలి అనేది అర్థం కాని దుస్థితికి వస్తుంది. దీనికి ఉదాహరణ చెప్తా. సెప్టెంబర్ 16వ తారీఖు ఒక తీర్పు వచ్చింది. మా దేవుని విగ్రహం బాగు చేయండి అని ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు ఇవ్వండి అని హిందువులు కోరితే, నువ్వు గొప్ప విష్ణు భక్తుడివి కదా, పోయి ఆ దేవుణ్ణి అడుక్కో, అది ఏఎస్ఐ ఆధీనంలో ఉంది, మేమేం చేయలేం, సారీ అని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ గారు వ్యాఖ్యానించారు. సెక్యులర్ విధానం ఎలా ఉంది అని చెప్తా. ఢిల్లీలోని మొహరౌలీ కట్టడాలు అంటే పురాతన దర్గాలు గ్రీన్ బెల్ట్ ఏరియాలో అనాధికారికంగా ఉన్నాయి అని చెప్పి ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ వాటిని కూల్చివేయాలని చూస్తుంది, వాటిని రక్షించండి అని జమీర్ అహ్మద్ జుబ్లామా అనే వ్యక్తి సుప్రీంకోర్టుని కోరితే, వాటి చుట్టుపక్కల ఏ చర్యలు తీసుకోవాలన్నా ఏఎస్ఐని ముందు సంప్రదించాలని డీడీఏకి ఆదేశాలు ఇచ్చింది. అంతేకాకుండా వాటికి అవసరమైతే మరమ్మతులు చేసి పునరుద్ధరణ పనులు చేపట్టండి అని ఏఎస్ఐ ఆదేశాలు జారీ చేశారు justice BV Nagarathna, justice R Mahadevan. అంతే, ఈ భారతదేశంలో ఉన్న 80% హిందువులకు సవితి ట్రీట్మెంట్ జరుగుతుంది అనేది వాస్తవం. అవునంటారు కాదంటారా?